హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర Bhogi ఫెస్టివల్ రోజున Bhogi మంటలు ఎలా వేసాము అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. అండ్ అంతేకాకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేద్దామా. ప్రతి సంవత్సరం ఎర్లీ మార్నింగ్ Bhogi మంటలు అయితే వేస్తామన్నమాట. కానీ ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువగా అయితే Bhogi మంటలు వేసాము. అంతకంటే ఎక్కువ అని ఎందుకు చెప్తున్నానంటే ఎర్లీ మార్నింగ్ 4 కల్లా స్టార్ట్ చేసేసారండి. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి అయితే నేను ఉంటానన్నమాట. కానీ ఈ సంవత్సరం నేను 4:30కి అయితే బయటకు వచ్చాను. వచ్చేటప్పటికల్లా Bhogi మంటలు అయితే వేసే స్టార్ట్ చేసేసారనమాట. ఓకే, మొత్తానికి స్టార్ట్ అయితే అయిపోయింది కదా. మొత్తానికి ఎక్కడైతే మా సందు మొత్తం అయితే ఉదయాన్నే లేచి Bhogi మంటల్లో ఎంత చక్కగా సెలబ్రేషన్స్ చేస్తారంటే అంత చక్కగా అయితే సెలబ్రేట్ చేస్తారనమాట. చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, ముసలి వాళ్ళు లేదు, అందరూ అయితే వచ్చేస్తారు. ఎంత చక్కగా Bhogi మంటల ఫెస్టివల్ని చాలా చక్కగా అయితే జరుపుకుంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్ద చిన్న తేడా లేకుండా అందరూ అయితే వచ్చేసారు. ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా అందరూ లేచి ఇలా Bhogi మంటలు అయితే వేస్తారనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ Bhogi మంటల చుట్టూతో అయితే లేడీస్ అందరము అయితే తిరుగుతామన్నమాట. అలాగే ఈసారి అయితే అందరము ఎంత చక్కగా కర్రలన్నీ ఒకేసారి వేస్తూ ఎంత చక్కగా అయితే తిరిగాము అనేది ఇప్పుడు వీడియో అయితే చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇంకా ఎవరైనా మన వీడియోకి ఒక లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా వీడియో వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అని లేకుండా అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. Bhogi రోజు, Bhogi ఫెస్టివల్ రోజున ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంత బాగా అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి నేనైతే 7 వరకు అయితే అక్కడే ఉన్నాను అనమాట. ఎప్పుడు అయితే వేసి ఒక అరగంట సేపు లేతే మ్యాక్సిమం అయితే 1 అవర్ అయితే ఉంటాము. కానీ ఈ సంవత్సరం వచ్చేసి 2.5 అవర్స్ అయితే నేను అక్కడే స్పెండ్ చేశాను అనమాట. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. డాన్సులు కానీ అలా ఎంత చక్కగా అయితే పాటలు పెట్టుకొని ఎంజాయ్ అయితే బాగా చేశారనమాట. ఎవ్వరు కూడా దేనిలో తగ్గేదేలే అన్నట్టుగా అయితే చేశారండి. అంత చక్కగా అయితే చేశారు. ఈ వీడియో ఎండింగ్లో అయితే ఒక బాహుబలి సెట్టింగ్ అయితే ఉంది, అది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. బాహుబలి అని ఎందుకు అన్నానంటే వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను, చూసేయండి. చూసారు కదండి, లేడీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా 3 సార్లు దీని చుట్టూ Bhogi మంటల చుట్టూ తిరిగితే చాలా మంచిది అంటారు. అందుకని చెప్పేసి Bhogi మంటల చుట్టూ అయితే తిరుగుతాము.
Bhogi festival రోజున నేను ఎక్కడికి వెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇక్కడ Bhogi మంటలను అయితే ఎంత చక్కగా ఆస్వాదిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఓకే, మొత్తానికి నేనైతే ఒక పిక్ దిగేద్దాము అనుకుంటున్నా. ఈలోపే ఇక్కడ మా చేతనైతే వచ్చేసాడు. సరిగా రాలేదని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఒక పిక్ దిగుదామని చెప్పేసి ఒకసారి అయితే దిగేశాను. ఆ తర్వాత అందరూ ఇలాగా ఒక్కొక్కళ్ళు వచ్చి వేస్తున్నారనమాట. ఇప్పుడు మా బావగారు వచ్చేసారు. చక్కగా Bhogi మంటల్లో ఒక కర్ర అయితే వేసేసారు. ఆ తర్వాత మా ఫ్రెండ్ వచ్చిందండి, ఉషా గారు. తను కూడా ఇట్లా Bhogi మంటల్లో స్టిక్ అనేది వేసేస్తుంది. బాహుబలి సెట్టింగ్ అని చెప్పాను కదండి, ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి ఒక చెక్కదైతే పెట్టె ఉందనమాట. ఈ పెట్టె Bhogi మంటల్లో వేయాలి. వేయటానికి మా ఆకాష్ అండ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వేస్తున్నారు. కానీ అక్కడ సాంగ్ పెట్టారనమాట. సాంగ్ ఏంటనుకుంటున్నారు? బాహుబలిలో సాంగ్ పెట్టారనమాట. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ అయితే చక్కగా కాసేపు అయితే సరదాగా ఉన్నారు. ఎంత హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారనమాట. మొత్తానికి Bhogi రోజున Bhogi మంటలు అయితే మేము ఈ విధంగా చూసారు కదండి. 7 అయినా కూడా మంటలు మండుతూనే ఉన్నాయి. ఇంత చక్కగా అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.